టీబీ డ్యామ్కు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ, ఇరిగేషన్కు సంబంధించిన అటువంటి డిఈ కానీ, జేఈలు కానీ, టెక్నీషియన్లు కానీ వీళ్ళందరితో కలిసి మంచినీళ్ల సరఫరాకు సంబంధించి తాగునీళ్లకు సంబంధించిన మంచినీటి సరఫరా, అలాగే రైతుల కోసం సాగు చేసుకోవడానికి నీళ్లు ఎలా వస్తాయి ఈ సీజన్లో అన్న విషయం మీద పూర్తి స్థాయి రివ్యూ చేశాం. టీబీ డ్యాంలో నీళ్లు తగినంతగా వస్తా ఉన్నాయి. వర్షాలు కూడా పెరిగే అవకాశం ఉండి మరిన్ని నీళ్లు చేరే అవకాశం ఉందనే వార్తలు మనకు వస్తున్న సందర్భంలో రేపు కానీ ఎల్లుండి కానీ ముహూర్తాన్ని దృష్టిలో పెట్టుకుని టీబీ డ్యామ్ గేట్లు ఎత్తేస్తారు. టీబీ డ్యామ్ గేట్లు ఎత్తేసిన తర్వాత సుమారుగా రెండు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి నీళ్లు ఆదోని నియోజకవర్గం మన ఎక్కడైతే అవసరం ఉందో అక్కడికి ప్రవేశిస్తాయి. సో దీనికి ఐదు రోజుల సమయం పడుతుంది. ఐదు రోజుల తర్వాత అంటే ఇప్పుడున్నటువంటి బసాపురం నీళ్ల ట్యాంకులో వారం పది రోజులకు సరిపడా నీళ్లున్నాయి కాబట్టి తాగునీటి అవసరాలకు ఆదోని ప్రజలకు ఇబ్బంది ఏమీ లేదు. ఇవి అయిపోయే లోపల ఆ టీబీ డ్యాంలో నీళ్లు ఇప్పుడు చేరుకుంటాయి కాబట్టి దాన్ని తోడుకొని స్టోరేజ్ ట్యాంకులోకి మేము పంచుకుంటాం. ఈ నీళ్లు ఈ రెండు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసే సందర్భంలోనే ఆదోని నియోజకవర్గంలో ఎక్కడెక్కడ వీలైతే పెద్ద తుంబళం కానీ, పెద్ద హరివాణం కానీ, నాగనాథనహల్లి కానీ, లేదా మధిర కానీ, ఇక్కడ ఎక్కడెక్కడ అవసరమైతే ఆ ఆ చెరువులన్నీ నింపుకుంటూ వస్తాం కూడా. ఆ చెరువులు నిండుతూ కూడా వస్తాయి. ఎక్కడెక్కడైతే తాగునీటి అవసరాలకు ట్యాంకులు ఆల్రెడీ కట్టి ఉన్నాయో దానికి కూడా నీళ్లని వదులుకుంటూ మనము నీళ్లని పూర్తిగా సరఫరా చేసే అవకాశం ఉంది. దీన్ని ఒకసారి రివ్యూ చేశాం. రెండవది, ఈ మన ఆదోని నియోజకవర్గం వరకు ఉన్నటువంటి ఈ నీళ్లు ఎక్కడైతే ప్రవహిస్తాయో ఈ కెనాల్స్ కు సంబంధించినటువంటి రిపేర్లు కానీ, మెయింటెనెన్స్ కి సంబంధించిన తూములు కానీ ఏదైనా, లేదా సప్లై కెనాల్స్ కెనాల్స్ సంబంధించినటువంటి వాటికి ఏమైనా మే రిపేర్లు ఉన్నాయా, మెయింటెనెన్స్ ఉన్నాయా అని కూడా మేము ఎంక్వైరీ చేస్తా ఉన్నాం. ఈ రోజు రివ్యూలో మూడు అంశాలు అనుకున్నాం. గత ప్రభుత్వాల్లో మొదలుపెట్టి ఇంకా పూర్తి కాని పనులు ఏవి అని ఒకసారి లిస్టు తీసుకొని చూస్తాం. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి పనులు సగంలో ఎలక్షన్ల వల్ల ఆగిపోయినవి కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా తీస్తాం. అలాగే భవిష్యత్తు అవసరాల కోసం, నీటి అవసరాల కోసం తీసుకోవాల్సిన కొత్త ప్రాజెక్టులు, ప్రపోజల్స్ గురించి కూడా మేము మళ్ళీ రివ్యూ చేద్దామని అనుకున్నాం. వీటిలన్నింటినీ డీటెయిల్స్ తీసుకోమని నేను ఆఫీసర్లు రిక్వెస్ట్ చేశాను. ఇవన్నీ కూడా తీసుకుని రైతుల తాగునీటి అవసరాలకు, ఆదోని పట్టణానికి సంబంధించిన తాగునీటి అవసరాలు, అలాగే రైతులకు సంబంధించిన సాగు చేసుకోవడానికి ఎంత ఎక్కువ నీళ్లు ఇవ్వగలం అనే ఈ రెండు అంశాల మీద కూడా పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తాం. ఈ ఈ సీజన్లో ఎన్ని ఇప్పుడు ఈ టీబీ డ్యామ్ కింద సుమారుగా ఆరు వేల ఎకరాలకు సంబంధించిన ఆయకట్టు ఉందని చెప్తా ఉన్నారు. ఈ ఆరు వేలకు ఎకరాలకు నీళ్లు ఇస్తూ ఇంకేదన్నా అదనంగా ఎకరాల అదనంగా పొలాలకు నీళ్లు ఇవ్వగలమా అన్న విషయాన్ని కూడా చర్చిస్తాం. ఎందుకంటే చెరువుల కింద కొన్ని నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. దేవుడి దయ వల్ల మంచిగా వర్షాలు పడి నీళ్లు తగినంతగా టీబీ డ్యామ్ నుంచి రిలీజ్ అవుతూ ఉంటే ఆ చెరువుల నుంచి కిందకి తూముల్లో కొంచెం ఎక్కువ వాటర్ ఇవ్వగలిగే అవకాశం ఉంది. కొంతమంది తోడుకుంటారు. ఇవన్నిటినీ కూడా జాగ్రత్తగా పరిశీలించి రైతులకు సాయం చేసే విధంగా, అలాగే ఆదోని పట్టణంలో ఎవరికి కూడా ఇప్పుడు వారానికి ఒకసారి నీళ్లు వస్తున్నాయి, నాలుగు రోజులకు ఒకసారి నీళ్లు వస్తున్నాయి అనే సమస్యని తగ్గించి రోజు నీళ్లు ఇవ్వడం ఎలా అన్న దాని మీద ఈరోజు ప్రధానంగా చర్చించాం.